హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన పెన్షనర్లందరికీ శుభవార్త, EPFO మరో ముఖ్య ప్రకటన. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. EPFO three point ఓ వచ్చేస్తోంది, కీలక విషయాలు వెల్లడించిన కేంద్ర మంత్రి. వివరాలు చూస్తే, ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఈపీఎఫ్ఓలో డిజిటల్గా కీలక మార్పులు చోటు చేసుకోబోతున్నాయని కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ తెలిపారు. EPFO three point ఓతో తొమ్మిది కోట్ల మంది చందాదారులకు ప్రయోజనం చేకూరనుందని వివరించారు. మే లేదా జూన్ కల్లా ఇప్పుడు కొత్త వెర్షన్ అయితే అందుబాటులోకి వచ్చేస్తుందన్నారు. ఈ మేరకు ప్రముఖ వార్తా సంస్థ పీటీఐకి ఇచ్చిన ఇంటర్వ్యూలో కీలక విషయాలు పంచుకున్నారు. EPFO version three point ఓతో సేవలు మరింత సులభతరం కానున్నాయని చెప్పారు. ఆటో క్లెయిమ్ సెటిల్మెంట్లు, డిపా డిజిటల్ కరెక్షన్లు, ఏటీఎం ద్వారా విత్డ్రా మనీ మనీ విత్డ్రా వంటి సదుపాయాలు అందుబాటులోకి రానున్నాయని తెలిపారు. ఇక EPFO మరింత సౌకర్యంగా, సమర్థవంతంగా తీర్చిదిద్దడమే ఈ మార్పుల వెనుక ముఖ్య ఉద్దేశమని వివరించారు. క్లెయిమ్లు, కరెక్షన్ల కోసం ఫారాలు నింపడం, కార్యాలయాల చుట్టూ తిరగడం వంటి ఇబ్బందులు ఈ కొత్త వెర్షన్తో తొలగబోతున్నాయని మాండవీయ తెలిపారు. వేగవంతమైన సెటిల్మెంట్ల వల్ల డబ్బులు వారి వారి బ్యాంకు ఖాతాల్లో త్వరగా జమ అవుతాయని పేర్కొన్నారు. ప్రస్తుతం ఇరవై ఏడు లక్షల కోట్ల విలువైన నగదు నిల్వలను EPFO కలిగి ఉందని, ఈ మొత్తానికి ప్రభుత్వ హామీతో పాటు ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం వడ్డీని అందిస్తోందని చెప్పారు. ఇక సెంట్రలైజ్డ్ పెన్షన్ పేమెంట్ సిస్టమ్ వల్ల ఇప్పటికే దేశంలోని ఏ బ్యాంకు నుంచి అయినా కూడా పెన్షన్ పొందే వెసులుబాటు కల్పించామని, దీనివల్ల డెబ్బై ఎనిమిది లక్షల మందికి ప్రయోజనం కలుగుతుందని వివరించారు. ఇక అటల్ పెన్షన్ యోజన, ప్రధానమంత్రి జీవన్ బీమా యోజన, శ్రామిక్ జన్ధన్ యోజన వంటి పెన్షన్ పథకాలు అన్నింటినీ కూడా ఏకీకృతం అంటే ఒకదాని కిందే చేసి పెన్షన్ కవరేజీని క్రమబద్ధీకరించడం, బలోపేతం చేసే అంశాన్ని కేంద్రం కూడా పరిశీలిస్తోందన్నారు. ఇవన్నీ కూడా త్వరలోనే అమలు కానున్నాయి. ఇక మే లేదా జూన్ నుంచి అయితే EPFO three point అందుబాటులోకి రానుంది.